ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికి అందకుండా పోతుందని కొండపాక మండల రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట చేతికి వచ్చే సమయానికి బోరు బావులు అడుగంటి పోవడంతో ట్యాంకుల ద్వారా సాగుకు నీరు అందించినా ఫలితం దక్కడం లేదంటూ వాపోయారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో ఎండిపోతున్న వరి పంటలను మండల వ్యవసాయ అధికారి శివరామకృష్ణ, జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని రాధిక పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట ఎండిపోతుందన్న ఆవేదనతో రైతులు కాలువల ద్వారా నీటి సహాయం కోసం ఎదురు చూస్తున్నారని ఆమె వివరించారు. తపాస్పల్లి రిజర్వాయర్ నుండి కొండపాక మండలానికి కాలువలు అందుబాటులో ఉన్నప్పటికీ చెరువుల్లోకి నీళ్లు రాకపోవడం వల్ల పంటలు ఎండిపోతున్నాయని రైతులు వివరించినట్లు ఆమె తెలిపారు. ఎండిపోతున్న పంటల వివరాల నివేదికను జిల్లా కలెక్టర్కు అందజేస్తామని తెలిపారు. వారి వెంట మండల వ్యవసాయ శాఖ అధికారులు, పలు గ్రామాల రైతులు ఉన్నారు.
కొండపాక మండలంలో కొంచెం ఎండిపోతున్నాయి పంటలు అని ఏవో రిపోర్ట్ చేశారు. అవి ఎందుకు, ఏంటి, ఎలా ఉన్నాయని ఈరోజు చూడడానికి, ఇన్స్పెక్షన్ చేయడానికి ఏవోతో పాటు ఏఈఓస్తో పాటు చూస్తున్నాము. అయితే ఈ ఇది కూడా మాకు కనిపించింది. అయితే ఫార్మర్ చెప్పేదాని ప్రకారం ఇది బోర్ మీదనే సాగు చేస్తున్నారు. బోరు నవంబర్లో అయినా నాట్లు వేసినా కానీ అందుకోలేకపోయింది. ఇది ఎంత వన్ అండ్ హాఫ్ ఏకర్ ఉన్నట్టుంది. ఇది ఆయనకి బోరు ప్రాబ్లం ఉంది. అంటే ఇప్పుడు ఎందుకు చూస్తున్నామంటే ఏదైనా చెరువులు కనుక అట్లా నింపితే కనుక వీళ్ళకి ఏమైనా బోరు రీఛార్జ్ అయ్యే ఛాన్స్ ఉందా అట్లా అని వెరిఫై చేయమన్నారు. నిన్న వీసీ కూడా జరిగింది, కలెక్టర్ గారు కూడా అట్లా చెప్పారు. మనం ఏమన్నా దేని అంటే ఈ పంటని పునరుద్ధరించడానికి మన తరపున ఏమైనా చేయగలమా అని ఒకసారి వెరిఫై చేయమన్నారు. కానీ ఇది బోరు కాబట్టి ఇంకా బోరు డిశ్చార్జ్ అయిపోయిందంటే ఇంక మనం చేసేది ఏమి ఉండదు.
నేను వారాల నర్సయ్యను. వారు ఇక్కడ బోర్ వేసిన వేసినప్పుడు నీళ్ళు వచ్చినాయి.
Six eight one seven.
వస్తున్నాయి. ఇక్కడ ఓ ముప్పై ఎకరకి ఎక్కువనే నాటేసిన. సంతోషంగా మా మందు తెచ్చిన, మసాలాలు తెచ్చిన, గులకరాలు గిలకరాలు అన్నీ వేసిన. వేసిన కొద్దీ బాగున్నది బాగున్నది అని అందరూ అనబడ్డారు. అరే సంతోషంగా బా పండని అనుకున్నా. మొన్న అరుపుని పుట్టకు రాగానే ఎంత పుట్టలకు వస్తుంది కదా, ఆయన ఎట్లా అని చెప్పానంటే వెనక ముందు అయితే తింటారే, ఒక నెల అయితే అయిపోతుంది అని చెప్పానంటే ఓ అయ్యాని అడిగితే ఆయనతో ఇరవై ట్రాక్టర్ల నీళ్ళు పోసిన, ట్యాంకర్ నీళ్ళు. ఇక పోసినాక కూడా ఇంకా ఇక కాకపోయింది. అరే రామా, ఇక నేను తెచ్చి ఇక నేను పోయాలంటే ఆ పోసేట ఆయన అన్నాడు, ఏంటికి పోస్తున్నవే అనవసరంగా, ఇవి పైసలు కట్టి కట్టి ఇది అయిపోతుంది, వీడికి నాకు ఇరవై వేలు దాకా ఇచ్చుడైంది, అంతకుముందు ఏం పెట్టినావు, వద్దు అనవసరంగా ఊకోమనంటే అంత ఊకున్నా. ఇప్పటికి పని చేసైనా ఏ ఇరవై రోజులకి అట్లే పోస్తా ఉంటే ఇక నువ్వు ఇక మనం సరే ఇక్కడ నమ్మి అని ఆయన సపడికి ఊకున్నాయి.